హలో అండి, నేను doctor Jaganmohan Varakala, neonatologist, Paramitha women and children's hospital. చంటి పిల్లల్లో, చిన్న పిల్లల్లో అంటే సంవత్సరం లోపు ఉన్న పిల్లల్లో వామిటింగ్స్, అజీర్తి, గ్యాస్ట్రో ఇసోఫేజియల్ రిఫ్లెక్స్ అంటే ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. జనరల్లీ పిల్లలు తల్లి పాలు తాగుతుంటారు. పాలు తాగే క్రమంలో ఒక్కోసారి వేగంగా తాగుతూ, ఫాస్ట్ ఫాస్ట్గా తాగుతూ పాలుతో పాటు గాలిని కూడా మింగేస్తారు. ఆ గాలి పైకి వచ్చే క్రమంలో కొంచెం పాలు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కొంతమంది పిల్లల్లో మన అన్నవాహిక పొట్ట మధ్యలో స్పింక్టర్ ఉంటుంది, దాన్ని కార్డియాక్ స్పింక్టర్ అంటారు. స్పింక్టర్ అంటే ఒక వాల్వ్ టైప్ లాంటిది. దాని పని ఏంటంటే కిందికి వెళ్ళిన పాలని మళ్ళీ పైకి తన్నకుండా చూసుకోవడం తన కర్తవ్యం. కానీ కొంతమంది పిల్లల్లో, ముఖ్యంగా ప్రీమెచ్యూర్ పిల్లల్లో, కొంతమంది స్పెషల్ సిండ్రోమ్స్ ఉన్న పిల్లల్లో ఈ వాల్వ్ అనేది కొంచెం వీక్గా ఉంటుంది. అంటే యూని డైరెక్షన్లో, ఒక డైరెక్షన్లో వెళ్ళాల్సిన పాలు ఒకసారి పైకి కూడా వస్తుంటాయి. పాలతో పాటు కడుపులో జనరేట్ అయ్యే మన కడుపులో జనరేట్ అయ్యే యాసిడ్ని కూడా పైకి తీసుకొచ్చి పెద్దవాళ్ళలో మనకి హార్ట్ బర్న్, అజీర్తి అంటూ ఉంటారు, అలా వస్తుంటుంది. కానీ చిన్నపిల్లల్లో అందులో వాళ్ళ లెవెల్ బట్టి, అంటే సివియారిటీ బట్టి అది బేబీ ఇరిటేట్ అవ్వడము, vomiting చేయడం, ముఖ్యంగా vomiting అయ్యి బరువు తగ్గకపోవడము అలాంటివి చేస్తుంటారు. సో గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ ఎందుకు వస్తుంది అంటే ముఖ్యంగా ప్రీమెచ్యూర్ బేబీస్కి, లేదా కొన్ని పాలు అలర్జీ ఉండడం వల్ల, కౌ మిల్క్ ప్రోటీన్ ఇంటాలరెన్స్ ఉండడం వల్ల, ఇలాంటి లేదు ఇంకేమైనా జెనెటిక్ రోగాల వల్ల ఈ రిఫ్లెక్స్ అనేది పిల్లల్లో చూస్తుంటాం. సిండ్రోమిక్స్ వల్ల కూడా రిఫ్లెక్స్ అనేది కామన్గా చూస్తుంటాం. ఈ రిఫ్లెక్స్ వల్ల డేంజర్ ఏంటంటే ఒక్కోసారి పాలు పైకి తనుకున్న పాలు గొంతులకు పోయి ఆస్పిరేట్ అయ్యి సడన్ డెత్, అంటే ఇమీడియట్ డెత్ అయ్యే సంభవించే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఊరికూరికే పాలు తాగిన పాలు vomiting అవుతూ ఉంటే బరువు సరిగా పెరగకుండా, న్యూట్రిషన్ సరిగా అందకుండా డెవలప్మెంట్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ రిఫ్లెక్స్ ఎలా తగ్గించాలి డాక్టర్ గారు అంటుంటారు. కామన్ గా రిఫ్లెక్స్ ఫస్ట్ ఉందా లేదా నిర్ధారించుకోవడానికి మనం ఒక అప్పర్ జిఐ కాంట్రాస్ట్ స్టడీ అనే టెస్ట్ చేస్తాం. అంటే ఒక డై మన నోరు ద్వారా చొప్పించి బేబీకి ఎక్స్రే లాంటివి తీస్తాం. ఆ కడుపులోకి అన్నవాహిక నుంచి కడుపులోకి వెళ్ళిన డై మళ్ళీ పైకి వస్తుందా, ఏ లెవెల్లో ఉందో ఆ లెవెల్ బట్టి ఆ గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ అనే లెవెల్స్ మనం నిర్ధారిస్తాము. సో రిఫ్లెక్స్ సివియర్ గా ఉన్నప్పుడు బేబీస్ కి జనరలీ గ్రేడ్స్ ఉంటాయి. అందులో grade 1, grade 2, grade 3, grade 4. General grade 4 ఉండి బేబీ సరిగా వెయిట్ గెయిన్ అవ్వట్లేదు, డెవలప్మెంట్ సరిగా లేదు అంటే నిసెన్స్ ఫండోప్లైకేషన్స్ అనే సర్జరీ అడ్వైస్ చేస్తారు. అంటే అక్కడ వాల్వ్ వీక్, సన్నగా ఉన్న వాల్వ్, వీక్ గా ఉన్న వాల్వ్ ని ఓపెన్ గా ఉన్న వాల్వ్ ని కుట్టేయడం. సో ఇది రేర్ గా 100లో 1000లో ఒక్కరికి ఇలాంటి సర్జరీ అవకాశం అవసరం ఉంటుంది. కామన్ గా మనము వన్స్ బేబీస్ కి మనం తీసుకునే కొన్ని చేంజెస్ లో కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేస్తే రిఫ్లెక్స్, ఈ వామిటింగ్స్, బరువు పెరగకపోవడం అనేది మనము అవాయిడ్ చేయొచ్చు. అందులో ముఖ్యంగా బేబీస్ కి ఫ్రీక్వెంట్ కొంత క్వాంటిటీ ఫీడ్ ఎక్కువ ఫ్రీక్వెంట్ గా, అంటే 3 గంటలకు ఇచ్చే పాలు 2 గంటలకు ఇవ్వండి, 2 గంటలకు ఇచ్చే పాలు గంటన్నరకి ఇవ్వండి, కొద్ది కొద్దిగా ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి. పాలు ఇచ్చాక వెంటనే భుజం పైన వేసుకోవాలి. పొట్ట అనేది ఈ భుజానికి తగలాలి. అలా తగిలితే పాల కడుపులో ఉన్న పాలు అలానే ఉండిపోయి పాలు వాటితో పాటు గ్యాస్ మింగేసిన గ్యాస్ అనేది పైకి వచ్చేస్తుంది. సో ఇలా వామిటింగ్స్ కానీ రిఫ్లెక్స్ కానీ మనం అవాయిడ్ చేయవచ్చు. దాంతోపాటు ఇంకా సివియర్ అవుతున్నప్పుడు బేబీస్కి హెడ్ అండ్ ఎలివేషన్ చెప్తాం. అంటే ఇలా ఒక 35 డిగ్రీస్ ఎలివేషన్లో మనం బేబీని పడుకోబెట్టి ఒక బెడ్షీట్ పెట్టి బాడీ అంతా సపోర్ట్ చేస్తూ పడుకోబెట్టడం. వాటితో పాటు కుదరలేదంటే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, స్పెషల్గా యాంటీ రిఫ్లక్స్ మెడిసిన్స్ అనగా డొమెస్టాల్ అనే మెడిసిన్స్ కామన్గా ఇస్తూ ఉంటాము. వాటితో పాటు లాన్జోల్, నెక్స్ప్రో జూనియర్ అంటే మన acid inhibitors, protein pump inhibitors లాంటి మెడిసిన్స్ కూడా పిల్లలకి ఈ రిఫ్లక్స్ లేకుండా ఉండడానికి ఇస్తూ ఉంటాం. సో చివరి రిసార్ట్గా సర్జరీ అడ్వైజ్ చేస్తాం.